హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు అయితే ఈరోజు పరమ పవిత్రమైన ఈ రెండు వస్తువులను మన ముందు ఉంచారు. వీటిలో మీ మనసుకు నచ్చిన వాటిని మీరు తాకితే బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో మీకు అర్థమవుతుందండి. బాబాగారు పరమ పవిత్రమైన మారేడు దళాలు ఒకవైపు, చందనాన్ని మరొక వైపు ఉంచారండి. బాబాగారు మనస్ఫూర్తిగా తలుచుకుంటూ బాబాగారి పాదాలకు నమస్కారం చేసుకొని మనకి ఉన్న కష్టాలు సమస్యలు అన్నీ తీరిపోవాలని మన సాయి తండ్రిని మనం మనస్ఫూర్తిగా సంపూర్ణంగా వేడుకోండి ఫ్రెండ్స్. గురు అనుగ్రహం పొందడమే ఒక గొప్ప భాగ్యం. మన జీవితంలో మనం కోరుకున్నది ఏది పొందాలన్నా అది మనం ఇష్టపడిన వ్యక్తి కానీ, లేదంటే కోరుకున్న ఉద్యోగం కానీ, గృహాన్ని కానీ, సంతానమైన ఎలా మనం ఏది కోరుకున్నా అది పొందాలి అంటే సంపూర్ణంగా గురుబలం అనేది మనకు కావాలి. అటువంటి గురుబలం పొందాలి అంటే సద్గురువైన మన సాయినాథుని సేవిస్తేనే గురుబలాన్ని పొందగలుగుతాం. అటువంటి గురు అనుగ్రహం పొందడం కోసం ఈ గురువారం నాడు మన సాయి సమర్థుల గురించి విని, ఆ తండ్రి తిరిగి వాక్కుల ద్వారా విని బాబా గారిని పూజించడం మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఎన్నో కోటాను కోట్ల సాయి భక్తులు ఉన్నప్పటికీ బాబా గారి ద్వారా ఈ సందేశం మన వరకు చేరటం మన అదృష్టం. అటువంటి ఈ గురువారం రోజున బాబా గారి ద్వారా ఒక మంచి సందేశాన్ని అయితే మనం తెలుసుకుందామండి. మొదటిగా అయితే బాబా గారు మన ముందు విలువ బిల్వదళాలను ఉంచాడు. పరమ పవిత్రమైన బిల్వదళాలు ఒక్కటైనా సరే మనం ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఆ పరమేశ్వరుడికి సమర్పిస్తే మనం కోరుకున్న ప్రతి దానిని అనుగ్రహిస్తారు అని మనందరికీ తెలుసు కదండి. అటువంటి ఈశ్వరుడి స్వరూపమైన త్రిమూర్తి స్వరూపమైన మన సాయినాథుడికి కూడా ఈ బిల్వదళాలు అంటే ఎంతో ప్రీతికరం. బిల్వదళాలను సర్వదేవతామూర్తులకి కూడా మనం వాడుతాము. సృష్టిలో పువ్వులు పూయకుండా కాయలు కాసే చెట్టు ఏదైనా ఉంది అంటే అది బిల్వదళమే. అందుకనే మారేడు కాయలో విభూది పూసి ఈశ్వరుడికి అభిషేకం చేస్తాం. అటువంటి పరమ పవిత్రమైన మారేడు దళాలను మనం తాకినాము కాబట్టి మన గురించి సాయి తండ్రి ఏం చెప్తున్నారో భక్తి శ్రద్ధలతో బాబా వాక్కుల ద్వారా విని తెలుసుకుందామండి. తల్లి, మారేడు దళాలు తాకిన నీకు నాపై నీకు చాలా నమ్మకం ఉంది, భక్తి శ్రద్ధలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి తల్లి. త్వరలోనే నా దర్శనానికి షిరిడి వస్తావు. ఈ మాటలు మాత్రం నువ్వు అస్సలు మర్చిపోకమ్మా. అక్కడ నువ్వు నన్ను ప్రత్యక్షంగా చూడాలని కోరుకుంటున్నావు కదా, ఆ విషయాన్ని నాకు తెలుసమ్మా. కనుక నువ్వు షిరిడీ వచ్చినప్పుడు నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు నన్ను చూడగలుగుతావు తల్లి. అప్పుడు నేను నీకు దగ్గరగా దక్షిణ కూడా తీసుకుంటాను. బిడ్డ, ఇప్పుడు నీ సమస్య తీరే కొన్ని ముఖ్యమైన మాటలు చెప్తాను, శ్రద్ధగా ఆలకించు. ఏ విషయమైనా సరే నువ్వు కోరుకున్నట్టుగానే జరగాలి అని చాలా గట్టిగా పట్టుపడతావు. అలాగే నువ్వు చేసే పనిపైన చాలా శ్రద్ధ, అలాగే నమ్మ నాపైన నమ్మకం, భక్తి ఉన్నాయి. కానీ ఒక విషయం నువ్వు గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు ఆలోచించే అంత గట్టిగా పని విషయంలో నీతో ఉండేవారు ఎవరు కూడా ఆలోచించటం లేదు తల్లి. అసలు నీ మాటలని ఎవరు కూడా పట్టించుకోరు. నీ వారే నిన్ను నిర్లక్ష్యం చేయటంతో నీ మనసుకి చాలా బాధ కలుగుతుంది. ఈ బాధను నువ్వు ఎవరితోనూ కూడా చెప్పుకోలేవు. ప్రతి ఒక్కరితోనూ కూడా కలిసిమెలిసి తిరగాలి అని నువ్వు కోరుకుంటున్నావు. కానీ తల్లి, నీకు తెలియని విషయం ఏమిటి అంటే ఎవరైనా సరే వారి అవసరానికే నీ దగ్గరకు వస్తున్నారు. అలా అవసరం తీరిన తర్వాత నీ వైపు తిరిగి చూడటం లేదు. నువ్వు ఈ ఎడబాటును తట్టుకోలేకపోతున్నావు. ఎందుకంటే నీ మనసు సున్నితమైనది కాబట్టి. దాని వలన నీ ఆలోచన అవతల వాళ్ళు నన్ను పట్టించుకోవటం లేదు అని నీ మనసు బాధగా ఉంటుంది. నీ నుండి సహాయాన్ని పొందిన వారు కూడా ఇప్పుడు నీతో మాట్లాడడానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే మనుషులు ఎవరి జీవితాలు వారివి, ఎవరి ఆలోచనలు వారివి, ఎవరు ఎవరిని పట్టించుకునే రోజులలో ఇప్పుడు లేరు. అందుకనే నీ మనసు ఇప్పుడు ఎంతో బాధతో ఉంటుంది. అయితే నువ్వు అనుకుంటున్నావు తల్లి, బాబా నేను ఎంతగానో సహాయం చేశాను కదా, నా వాళ్ళే నన్ను నిర్లక్ష్యంగా చూస్తున్నారు అని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. అయితే నీ కష్టాన్ని తొలగించడానికి, నీకు సంతోషం కలిగించే శుభవార్త చెప్పడానికి ఈరోజు నేను నీ ముందుకు వచ్చానమ్మా. బిడ్డ, నీ మీద నాకు ఎంతో ప్రేమ ఉన్నది. ఇప్పుడు కూడా సాయి సాయి బాబా బాబా అని తలుస్తూనే ఉంటావు. సదా నా నామస్మరణ చేస్తూ ఉంటావు. నువ్వు నా నామస్మరణ చేసినంతకాలం బిడ్డ ఎప్పుడు కూడా నేను నిన్ను విడిచిపెట్టను. నీ ఇంట్లో ఉన్న ఏ సమస్య అయినా సరే బిడ్డ, నా పైన పూర్తి నమ్మకాన్ని ఉంచు. నీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో నువ్వు సతమతమైపోతున్నావు. ఈ అనారోగ్యం గురించి నువ్వు అప్పుడప్పుడు భయపడుతూ ఉంటావు. నీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరగవలసినవి ఉన్నవి. అయితే తల్లి, ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే నీకు సంపూర్ణంగా గురుబలం కావాలి. అటువంటి గురుబలం నీకు కావాలి అన్నావు, గురు అనుగ్రహాన్ని నువ్వు పొందాలి అన్నా సదా సద్గురునామాన్ని నువ్వు జపిస్తూ ఉండమ్మా. చక్కగా గురువుకు సంబంధించిన గురు చరిత్రను పారాయణం చెయ్యి.
నీకున్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలతో నువ్వు ఎంతగానో ఇబ్బంది పడుతున్నావు. నీకు పెద్ద మొత్తంలో ధనం రావలసి ఉంది. దానికోసం కూడా నువ్వు ఎదురు చూస్తున్నావు. నువ్వు ఎదురు చూస్తున్న ధనం కూడా త్వరలో నీ దగ్గరికి రాబోతుందమ్మా. అయితే నీకు కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా నీకు నువ్వుగా స్వతంత్రంగా ఆలోచించడం తెలుసుకో తల్లి. నువ్వు ఏ విషయమైనా సరే చక్కగా ఆలోచించగలవు. నీ సమస్య తీరేలాగా నీ సమస్యపై కొంచెం దృష్టి పెట్టినట్లయితే నువ్వు సంతోషంగా జీవించగలుగుతావమ్మా. ఈ విషయంపై నీకు సహాయం చేసేందుకు నేను నీకు తోడుగా నీతోనే ఉన్నానమ్మా. నీ ఆరోగ్యం గురించి కానీ, నీకు రావాల్సిన ధనం గురించి కానీ, ఏ సమస్య గురించి అయినా సరే నువ్వు అధైర్యపడవలసిన అవసరం లేదమ్మా. నేను ఏ పని చేసినా సరే నాకు కలిసి రావటం లేదు సాయి తండ్రి అని నువ్వు బాధపడుతున్నావో, ఇక నుంచి నువ్వు బయటకు వెళ్ళే ముందు నా నామాన్ని జపిస్తూ కొంచెం విభూతిని నీ నుదుటిన ధరించు తల్లి. నీకు తోడుగా రక్షణగా నేను నీతోనే ఉంటాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, చాలా త్వరలోనే నువ్వు ఒక శుభవార్త వినబోతున్నావమ్మా. నువ్వు ఏ శుభవార్తనైతే వినాలని అనుకుంటున్నావో, పదే పదే ఆశపడుతున్నావో ఆ శుభవార్తను వినేలాగా నేను చేయబోతున్నాను. నీ విషయమై నువ్వు ఎవరి మాటలను కూడా పట్టించుకోకు. ముఖ్యంగా నిన్ను బాధించే విషయాలను ఎందుకు పదే పదే ఆలోచిస్తున్నావు తల్లి? నీ సాయి నీతో ఉండగా వేరే వారి మాటలను, వేరే వారి సంగతులను ఎందుకు నీ మనసులో ఉంచుకుంటున్నావు? ఈ హృదయంలో ఉన్నటువంటి ఈ సాయి తండ్రినైనా నా మాటలు వినమ్మా. నీకు మనశ్శాంతి కూడా కలిగించడం కోసం నేను చెప్పే మాటల్ని శ్రద్ధగా విను. అంతేకాకుండా నువ్వు షిర్డీకి వచ్చి నీ మొక్కు తీర్చుకోవడం కోసం నువ్వు ఆలోచించు తల్లి. నీ విషయంలో కానీ, నీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ అన్నీ నువ్వు కూడా కోరుకున్నట్టే జరుగుతాయమ్మా. ఇకనైనా దిగులు విడిచిపెట్టు. నాపై సంపూర్ణ నమ్మకాన్ని ఉంచమ్మా. ఇంతకుముందు నీ కుటుంబంలో ఎటువంటి శుభకార్యాలు జరిగాయో ఇకపై కూడా అటువంటి శుభకార్యాలు నీ ఇంట్లో జరుగుతాయి తల్లి. అటువంటి ఆనందం, సంతోషం నీ జీవితంలో కలగటం కోసం ఒక గురువారం రోజున సాయి సన్నిధిలో ధునిలో పచ్చకర్పూరము, కురుడి కొబ్బరికాయ, నవధాన్యాలు, చందనం, బిల్వదళం ఇలా నీకు అందుబాటులో ఉన్న వాటిని ధునిలో సమర్పించు తల్లి. ఎందుకంటే ధుని అంటే నా శక్తి వెలిగిన స్వయంగా నా శక్తి స్వరూపము అని నువ్వు గుర్తించాలి తల్లి. ఇలా ఒక నాలుగు గురువారాలు నువ్వు చేసినట్లయితే మీ ఇంట్లో సుఖ పరిస్థితులన్నీ కూడా క్రమక్రమంగా చక్కబడతాయి.
మళ్ళీ తిరిగి నీ ఇంట్లోకి నువ్వు కోరుకున్నట్టుగానే సకల సంతోషాలతో కలకలలాడుతూ ఉంటుంది. నీకు ఇట్లనే ఉంటే కొంచెం అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే నీకు ఆర్థిక సమస్యలు కూడా తొలగి దూరం చేస్తాను తల్లి. తల్లి, నీవు చెప్పినది ఏదైనా సరే నమ్మకంతో చెయ్యి. నువ్వు చేసిన ప్రతి పనికి ఫలితం కూడా నువ్వు ఆశించినదే నీ ముందు ఉంటుందమ్మా. నువ్వు చేసింది ఏ పనైనా సరే నీ సాయి పైన సంపూర్ణమైన నమ్మకంతో చెయ్యి. అలాగే నీ రాక కోసం నేను షిరిడీలో నీ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్న సంగతి మర్చిపోవద్దు తల్లి. నీకు అవసరమైన సమయంలో నీ సమస్యకు తగిన సలహాలను అందిస్తాను అని మన బాబా గారు బిల్వదళాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. మన బాబా గారు తన ఆశీస్సులతో కూడిన మంచి సందేశాన్ని అందించారండి. మన నిత్య జీవితంలో అనుకున్నవి పొందాలి అంటే గురువు అనుగ్రహం తప్పకుండా అవసరం. మనం గురువు అనుగ్రహం పొందాలి అంటే, బాబా గారిని అనుగ్రహం పొందాలి అంటే మన గురు చరిత్ర పారాయణం చేసినట్లయితే, అలాగే బాబా గారి మందిరాన్ని దర్శించుకోవడం, అలానే బాబా గారి ధునిని దర్శించుకోవటం, ధునిలో మన శక్తి కొలిది కొన్ని వస్తువులను సమర్పించుకోగలిగితే తప్పకుండా మనకి బాబా గారి అనుగ్రహంతో కలుగుతుంది. అటువంటి బాబా గారి అనుగ్రహం దొరికింది అంటే మనం కోరుకున్నది మనకు దక్కినట్టేనండి. కనుక బిల్వదళాన్ని తాకిన వారి గురించి అయితే వారి గురించి అయితే మన బాబా తండ్రి చెప్పినట్టుగా చేయండి. తప్పకుండా మీరు కోరుకున్నటువంటి మంచి జరుగుతుందండి. ఫ్రెండ్స్, గురు చరిత్ర పారాయణం అక్షరాల సత్యమండి. ఎందుకంటే స్వయంగా బాబా గారు అయితే మన కలలో కనిపించి గురు చరిత్ర పారాయణ పుస్తకాన్ని అయితే చూపించారు ఫ్రెండ్స్. నేను తర్వాత ఆ పుస్తకాన్ని కొనుక్కొని ఒక సప్తాహ పారాయణం చేశానండి. నేను కోరుకున్నట్టుగా నాకు మంచి జరిగిందండి, కోరిక తీరింది. అలాగే బాబా గారి దర్శనం కూడా మన కలలో కనిపిస్తుంది ఫ్రెండ్స్. బాబా గారు అయితే చందమామలో బాబా దర్శనం అయితే ఇచ్చారండి. అది అక్షరాల సత్యం ఫ్రెండ్స్. కాబట్టి గురుచరిత్ర పారాయణం చేయండి, అంతే మంచిగా జరుగుతుంది. బాబా గారి సాయి సచ్చరిత్ర చదివితే మనకు తెలుస్తుంది కదండి. స్వయంగా భక్తులను గురుచరిత్ర పారాయణం చేయమని చెప్పేవారు. కాబట్టి తప్పకుండా మీరు కూడా బాబా చెప్పినట్టుగా గురుచరిత్ర పారాయణం చేసి చూడండి. అద్భుతమైన ఫలితాన్ని మీరే చూస్తారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా మంచి జరగాలని నేను కూడా ఆ బాబా గారిని వేడుకుంటానండి. ఇంకా ఇప్పుడు చందనం అండి. చందనాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నువ్వు చందనాన్ని కోరుకున్నావు. చందనం ఎంతో పవిత్రమైనది. సర్వదేవత పూజలలో చందనాన్ని దైవానికి ఎంతో ముఖ్యంగా ఉపయోగిస్తారు. అటువంటి చందన సేవ అంటే నాకు ఎంతో ఇష్టం.
అటువంటి చందనాన్ని నువ్వు కోరుకున్నావు అంటే నీకు నా పైన ఎంత నమ్మకమో నాకు అర్థమవుతుంది తల్లి. బిడ్డ, చందనాన్ని కోరుకున్న నీకు చాలా దైవభక్తి ఎక్కువ. నువ్వు ఏ విషయాన్ని చెప్పినా తొందరగానే నువ్వు నమ్ముతావు. అవతల వారు నీతో చెప్తున్న విషయాలు నిజమో అబద్ధమో అని నువ్వు తెలుసుకోవు. దీని వలన చాలాసార్లు ప్రమాదాలను నువ్వు కొని తెచ్చుకున్నావు. నీ దగ్గర సహాయం పొందిన వారే నీ గురించి ఎన్నోసార్లు వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. నువ్వు ప్రతిసారి నా పాదాల దగ్గరికి వస్తావు. నాపై నీకు ఎంతో నమ్మకం ఉంది. నన్ను ఒక్క మాట కూడా అనవు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా బ్రతిమిలాడుతావు తప్ప నన్ను ఏమాత్రం కూడా నిందించవు తల్లి. అందుకు నాకు నిన్ను చూస్తే తల్లి ఎంతో సంతోషము, ఆనందంగా అనిపిస్తుంది. నీ ఓర్పు, సహనం నాకు ఎంతగానో నచ్చుతాయమ్మా. ఎప్పుడు కూడా నువ్వు నాపై నమ్మకంతో శ్రద్ధ సబూరితో కలిగి ఉండు. నేను నేను ఎల్లప్పుడూ నీతోనే ఉంటాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే బిడ్డ, ఎవరు ఏది చెప్పినా సరే విని నమ్మటం అనేది ఆలోచన మార్చుకో తల్లి. నీతో ఎదుటి వాళ్ళు చెప్పే మాటలను విని తొందరపడి నమ్మకుండా నీ ఇంట్లో వారితో మాట్లాడి ఆలోచించి నిర్ణయం తీసుకో. దాని వలన నీకు ఎటువంటి సమస్య రాదు. అలా కాకుండా వారి మాటల్ని నమ్మి ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంటే ఇప్పటిలాగానే జీవితంలో బాధపడవలసి వస్తుంది. తల్లి, నువ్వు ఇలా సమస్యలలో పడటం నాకు ఏమాత్రం ఇష్టం లేదమ్మా. నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడల్లా, సాయి తండ్రి, నేను ఏ తప్పు చేశాను, మీరు చెప్పినట్టుగా నడుచుకోవటం నా తప్పు కాదు కదా నేను నన్ను అడుగుతున్నావమ్మా. కానీ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ధనం కోసం చెప్పేవాళ్ళు, వాళ్ళ అవసరాల కోసం ఉపయోగించుకునే వాళ్ళు ఎంతో తీయగా మాట్లాడతారు, ఎంతో నేర్పుగా మాట్లాడతారు. అవతల వాళ్ళ దగ్గర వారి పని పూర్తి చేసుకునేందుకు, వారిని నమ్మించేందుకు ఎంతో మంచి మాటలు చెప్తారు. కనుక జాగ్రత్తగా ఉండాలి తల్లి. నమ్మితే అనవసరంగా నష్టపోయేది నువ్వేనని తెలుసుకో తల్లి. ఇప్పటి వరకు నమ్మకంతో నష్టపోయిన ధనాన్ని తిరిగి నీ వద్దకు వచ్చేలాగా నేను చేస్తానమ్మా. అయితే తల్లి, దానికోసం నువ్వు చేయవలసినది ఒకటి ఉన్నది. ఎప్పుడు కూడా ఎవరిని అతిగా నమ్మటం మానేసేయ్. ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేశారు సాయి తండ్రి అని నాతో చెప్పుకుంటున్నావు. ఎవరికైనా సరే నీ ఇంటి విషయాలు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పుకోకు. ఎందుకంటే ఎవరు నీ కష్టాన్ని తీర్చలేరు. నీతో నాలుగు సానుభూతి మాటలు చెప్పి వారి అవసరాలను గడుపుకునే వెళ్ళిపోతారు.
నీ గురించి నలుగురు నిన్ను చులకనగా చూస్తారు. నీ చెవిన పడినప్పుడు నీకు ఎంతో బాధ కలుగుతుందమ్మా. అటువంటి బాధ వేదన నీకు కలగకూడదని నేను నీకు ఇప్పుడు ఇటువంటి మంచి మాటలు చెప్తున్నానమ్మా. బిడ్డ, నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడవద్దు. నీకు కావలసినవన్నిటినీ కూడా నేను సమకూరుస్తానమ్మా. నువ్వు నా దర్శనం చేసుకోవడానికి నా మందిరానికి రా. ముఖ్యంగా కొన్ని వారాల పాటు నా మధ్యాహ్న హారతిని దర్శనం చేసుకో. ఆ హారతి దర్శనం సమయంలో నువ్వు నీ బాధనంతా కూడా నాతో చెప్పుకో. ఆ హారతి దర్శనం తప్పకుండా సమయంలో నీవు నీ బాధనంతా కూడా నాతో చెప్పవమ్మా. నా హారతి దర్శనం తప్పకుండా నీకు మేలు చేస్తుంది. ఈ ఇంట్లో నువ్వు కోరుకున్నట్టు శుభాలను కూడా కలిగిస్తుంది. త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి మార్పుని ఇంట్లో చూస్తావమ్మా. శుభవార్తను వింటావు. నీ బిడ్డల వివాహాలు త్వరలోనే జరుగుతాయి. ఈ నీ వాళ్లకు ఉద్యోగం రావాలి బాబా అని పదే పదే కోరుకుంటున్నావు కదమ్మా. ఆ కోరిక కూడా త్వరలోనే నెరవేరుతుంది. అయితే ఈ విషయాలన్నీ నీ జీవితంలో జరగాలి అంటే నీకు గురువు అనుగ్రహం కావాలి. గురువు అనుగ్రహం కోసం నువ్వు గురు దర్శనం అనేది చేసుకో. దత్తాత్రేయుల వారి దర్శనం నీకు సర్వశుభాలను చేకూరుస్తుందమ్మా. నీవు నీ దగ్గరలో ఉన్న దత్తాత్రేయుని గుడికి వెళ్ళు. స్వామివారికి శనగల మాలను సమర్పించు తల్లి. అలాగే హారతి దర్శనం మర్చిపోవద్దమ్మా. బిడ్డ, త్వరలోనే నువ్వు కోరుకున్నటువంటి శుభవార్తను వింటావు. ఈ సాయి తండ్రి నీతోనే ఉన్నానని నా విషయాన్ని మర్చిపోవద్దమ్మా. అలాగే నీ బిడ్డలకి నీ కుటుంబానికి నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందమ్మా. అలాగే నీ భర్త నిన్ను అర్థం చేసుకొని నిన్ను మంచిగా చూసుకోవాలని ఎంతో ఆరాటపడుతున్నావమ్మా. త్వరలోనే నీ భర్తలోనే మంచి మార్పు వచ్చి నిన్ను నీ బిడ్డలని ఎంతో ప్రేమగా చూసుకుంటారు తల్లి. ఆ హారతి దర్శనం నీకు నీ కుటుంబానికి ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే త్వరలో నీకున్న అనారోగ్య సమస్యలు తొలగిపోవడమే కాకుండా నీ కుటుంబంలో నువ్వు కోరుకున్నటువంటి శుభకార్యాలు జరిగి నీకు చాలా సంతోషాన్ని ఆనందాన్ని కలిగిస్తాయమ్మా. అలాగే ఎప్పటి నుంచో షిరిడీ దర్శనం కలగాలని కోరుకుంటున్నావు. నన్ను ప్రత్యక్షంగా చూడాలని ఎంతగానో ఆశపడుతున్నావు. కానీ దానికి కొంచెం సమయం పడుతుంది. నీ వంతు సమయం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడక తప్పదు తల్లి. అప్పటి వరకు నువ్వు ప్రతిరోజు నా నామాన్ని జపిస్తూ ఉండు. నేను చెప్పినట్టుగా సత్కార్యాలు చేస్తూ ఉండు. ఎప్పుడు కూడా నిన్ను బాధ పెట్టను. నువ్వు మోయలేనంత భారాన్ని నీపై పెట్టనమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్నటువంటి బాధలన్నిటికీ కారణం ఏంటో తెలుసా తల్లి? ఇవన్నీ కూడా పూర్వజన్మ కర్మ ఫలితాలు మాత్రమే.
కల్లా కపటం లేని మనసు, అమాయకత్వంతో కూడిన ఆలోచన వలనే ఈ ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నావు తల్లి. నువ్వు ముఖ్యమైన విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. నువ్వు ఎన్ని సమస్యలను ఎదుర్కొన్నా, ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా నీ సాయి తండ్రి నీ నీతో తోడుగా ఉంటాననే సంగతి ఎప్పుడు కూడా మర్చిపోవద్దమ్మా. ఇప్పుడు ఎలా అయితే భక్తితో శ్రద్ధతో నాపైన సంపూర్ణమైన నమ్మకంతో నాపైన ఈ సంపూర్ణమైన నమ్మకాన్ని నీతోనే ఉండనివ్వు. నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు నీ సాయి తండ్రి అనుగ్రహం తరతరాలు ఉంటుందమ్మా. తల్లి, నీకు మరొకసారి చెప్తున్నాను, నీకు ఉన్న ఈ చెడ్డ రోజులన్నీ కూడా తొలగిపోయి నువ్వు కోరుకున్నటువంటి మంచి నీ జీవితంలో జరగటానికి నీ సాయి తండ్రి నీకు చెప్పినవన్నీ కూడా తప్పకుండా చేయి తల్లి. భక్తితో శ్రద్ధతో నాపైన నమ్మకంతో చేయి తల్లి. గురువారం నాడు ఆరతి దర్శనం మర్చిపోవద్దు. ఆ ఆరతి సమయంలో నువ్వు నాతో ఏది చెప్తున్నావో అది నీ జీవితంలో జరుగుతుంది అని సంపూర్ణంగా నమ్ము. నీ నమ్మకమే నీకు ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించి నువ్వు కోరుకున్నది పొందేలాగా చేస్తుంది. అలాగే తల్లి, నాకు ఎంతో ఇష్టమైన ఈ చందనంతో గురువారం రోజున నాకు అభిషేకం చేయమ్మ. నీకు ఎన్నో శుభ ఫలితాన్ని కలగజేస్తాను బిడ్డ. నువ్వు కోరుకున్నవన్నీ జరుగుతాయి తల్లి అని మన బాబాగారు గురువారం నాడు చందనాన్ని తాకిన వారి గురించి అయితే బాబాగారు అనుగ్రహించి ఆశీర్వదిస్తున్నారండి. మన సాయిబాబా చెప్పారు అంటే అది మన జీవితంలో అక్షర సత్యంగా జరుగుతుంది. బాబాగారు సచ్చరిత్ర ద్వారా తమ భక్తులకి ఎన్నో కష్టాల్లో మార్గాన్ని చూపించేవారు. కొన్నిసార్లు అయితే వారి కష్టాన్ని తీర్చేందుకు స్వయంగా సాయి తండ్రి వారి దగ్గరికి వెళ్ళేవారు. మనం స్వయంగా సచ్చరిత్ర పారాయణం చేసినప్పుడు మనకు ఈ విషయాలు తెలుస్తాయండి. మనకు మన సమస్యలు తగినట్లుగా అప్పటికప్పుడు సమాధానం తెలియచేసేదే మన సాయి సచ్చరిత్ర. అందుకోసమే మన బాబాగారు తన సాయి సచ్చరిత్ర పారాయణం చేయమని తన బిడ్డలైన మనకి చెబుతూ ఉంటారు. సచ్చరిత్ర పారాయణం చేయడం అంటే బాబాగారు మనతో ఉన్నట్లేనని, మన కష్టాలన్నీ బాబాగారితో చెప్పుకున్నట్లు మనం ఏమి చేయాలో, ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో ఆ సాయి సచ్చరిత్ర ద్వారానే మన బాబాగారు తెలియజేస్తున్నారు. కనుక మనం ఏ సమస్యలో ఉన్నా కూడా భయపడుతూ కూర్చోకూడదు. దిగులు పడుతూ కూర్చుంటే మనకున్న సమస్యలు తీరుతావు. బాబా గారిని మనకున్న సమస్యలను తీర్చమని అడిగినట్లయితే మన సాయి తండ్రి ఖచ్చితంగా మన కష్టం తీరే మార్గాన్ని అయితే చూపిస్తారండి. ఈ గురువారం నాడు బాబా గారు మనతో చెప్పిన పనులను ఆచరించండి. మన జీవితంలో మంచి జరగాలని చందనాన్ని అలాగే బిల్వదళాన్ని తాకిన సాయి భక్తులకు వారి ప్రతి కోరిక తీరాలని, సుఖ సంతోషాలను పొందాలని, ఆ సాయినాథుడి అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని వేడుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ గురువారం రోజున మన సాయి తండ్రి మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించిన గురువాక్కులు విన్నారు కదండి. అటువంటి అద్భుతమైన గురువాక్కు మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన saibabapilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.